శ్రావణ మాసంలో ఈ మూడు రాశుల వారికి అధికంగా అదృష్టం, కార్యసిద్ధి, ఆనందం. ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీన శ్రావణ మాసం మొదలు కానుంది. ఈ విశిష్ట మాసంలో వచ్చే యోగాల వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం ఎక్కువగా ఉండనుంది. వారు ప్రయోజనాలను పొందనున్నారు. శ్రావణ మాసం ఎంతో విశిష్టమైనది. మహాశివుడికి ప్రీతికరమైన మాసం ఇది. ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 3వ తేదీ వరకు ఉండనుంది. ఈసారి శ్రావణంలో 5 సోమవారాలు వచ్చాయి. ఈ ఏడాది శ్రావణ మాసంలో గ్రహాలు, నక్షత్రాల సంచారాల వల్ల 4 యోగాలు ఏర్పడనున్నాయి. శ్రావణంలో 4 శక్తివంతమైన యోగాలు ఏర్పడడం 72 ఏళ్లలో తొలిసారని పండితులు చెబుతున్నారు. ఈ యోగాల వల్ల ఈ ఏడాది శ్రావణ మాసంలో కొన్ని రాసుల వారికి ఎక్కువ అదృష్టం ఉండనుంది. మేషం. ఈ ఏడాది శ్రావణ మాసంలో మేషరాశి వారికి కలిసి వస్తుంది. చేసే పనుల్లో విజయం దక్కే అవకాశాలు అధికంగా ఉంటాయి. వాయిదా పడిన పనులు కూడా పూర్తి అవుతాయి. శివుడి అనుగ్రహంతో ప్రయోజనాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం, ఆదాయం అధికమవుతాయి. జీవితంలో ఆనందం పెరుగుతుంది. వృషభం. శ్రావణ మాసం వృషభ రాశి వారికి అదృష్టం ఇవ్వనుంది. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై మక్కువ పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మిథున రాశి. శ్రావణంలో కుటుంబ పరంగా మిథున రాశి వారికి మేలు జరగవచ్చు. కుటుంబంలో సమస్యలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వాముల మధ్య బంధం మెరుగవుతుంది. వ్యాపారాల్లో లాభాలను పొందే అవకాశాలు అధికం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.